మన కామ్రేడ్ అజిత్ ఏంటి ఫోన్ ఎత్తడం లేదు?
చేస్తాడులే అన్న, బిజీగా ఉండి ఉంటాడు.
అన్నా సలీం వచ్చిండు.
నమస్తే అన్న.
నమస్తే. రామదాసానికి ఎలా ఉంది?
నయమైందన్నా.
గుడ్.
రాత్రి ఏడు గంటలకు జనుగుట్ట దగ్గర మీటింగ్ అని చెప్పమన్నాడన్న డాక్టర్ సాబ్.
రాచన్న కూడా వస్తున్నాడా?
వస్తున్నా.
సరే, నేను వస్తున్నానని చెప్పు.
పొద్దుగూకినాక వస్తానన్నా. ఉంటానన్నా.
ఇదంతా ముసలినక్క రాచన్నగాడి ప్లాన్. నా ఆధిపత్యాన్ని భరించలేకపోతున్నాడు. హరిని పిలు. ఈరోజు రాత్రి మీటింగ్లో జర్నలిస్ట్ను వదిలేయమని మన మీద ఒత్తిడి తెస్తారు.
అవును,
ఈ సమయంలో మనం వాళ్ళ ప్రెషర్కి లొంగకూడదు. ఈ మీటింగ్లో మనం వాళ్ళకి దిల్గా సమాధానం ఇవ్వాలి. అలా ఇవ్వాలంటే మన బేస్ క్యాంప్లో స్ట్రెంగ్త్ మన చేరేలోపే పెరగాలి. అది వాళ్ళకి తెలియాలి. నీ పిలుపుకే నీ ఫాలోవర్స్ ఎందరో ఈ మూమెంట్లో చేరడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని వెంటనే వచ్చేయమని నువ్వు పిలుపునివ్వాలి. ఏ విషయంలోనూ ఇక మీదట ప్రాబ్లం ఉండదని అజిత్ చెప్పాడు.
నేను దాని గురించి ఆలోచించట్లేదు. రిక్రూట్మెంట్కి జర్నలిస్ట్ కిడ్నాప్కి ముడిపెట్టడం తప్పవుతుందేమో. మన దళం గమ్యం పూర్తిగా నిర్ధారణ కాకముందే మిగతా వారిని దీంట్లో కమిట్ చేయడం వాళ్ళ జీవితాలతో పాలిటిక్స్ అన్నట్టు అవుతుందేమో.
నీ స్వార్థం కోసం వాళ్ళ జీవితాలతో నువ్వాడే పాలిటిక్స్.
జర్నలిస్ట్ విషయంలో కూడా మనం ఇంకోసారి ఆలోచిస్తే బాగుంటుందేమో.
ఏంటన్నా ఏంటన్నా ఇది? నాకు అర్థం కావట్లేదు. హరన్ ఏంటి కొత్తగా మాట్లాడుతున్నాడు? జర్నలిస్ట్ని చంపాలని నిర్ణయం తీసేసుకున్నాం కదా, ఇప్పుడు అది మారిస్తే ఎలా? చంపకుండా వదిలేస్తే ఎలా?
లాల్ సలాం.
లాల్ సలాం.
ఏంటి విషయం?
ఏంటో నీకు తెలియదా? నాలుగు రోజుల నుంచి నువ్వు చేసింది ఏమిటో నీకు తెలియదా? మన మూమెంట్కి మచ్చ తీసుకొచ్చావు. పెద్ద హీరోని అనుకుంటున్నావా?
ఇదేనా విషయం?
గోగి, పద్ధతులు మార్చుకో.
రాచన్న, నువ్వుండు. చూడు గోగి, నువ్వు కిడ్నాప్ చేసిన జర్నలిస్ట్ నీ బందీగా ఉన్న ప్రతి నిమిషం మన ఉద్యమానికి మంచిది కాదు. నా మాట విని ఆ జర్నలిస్ట్ని వదిలే.
మీ అజిత్ ఈ రోజు పొద్దున పట్టుబడ్డాడు తెలుసా? మీ ఇన్ఫార్మర్ నెట్వర్క్ అంతా దొరికిపోయింది.
అంతా వీళ్ళే చేసుంటారు.
ఏంట్రా మేం చేసింది? మీ అజిత్ వల్ల మా ఇన్ఫార్మర్స్ కూడా పట్టుబడ్డారు. ఎంపీని చంపుతావా? ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ రోజు పార్లమెంట్లో తీర్మానం జరిగింది. వీలైతే ఆర్మీని కూడా యూజ్ చేస్తారట.
నా గుండెల్లో దమ్ముంది, చూస్తావా?
ఈ మీటింగ్ ఏర్పాటు చేసింది దీనికి కాదు, జయదేవ్ రిలీజ్ గురించి మాట్లాడడానికి. జర్నలిస్టులతో మైత్రి మన పాలసీ.
అది నా పాలసీ కాదు.
ఏంట్రా నీ పాలసీ? ఇష్టం వచ్చినట్టు మనుషులను చంపటమా? నీ పబ్లిసిటీ స్టంట్స్తో మా ఉద్యమాన్ని కలుషితం చేయొద్దు. నీ పవర్ కోసం పాలిటిక్స్ ఆడొద్దు.
పవర్ కోసం నువ్వు వెంపర్లాడతావు కనుకే నీ కంటికి అన్నీ అలానే కనిపిస్తాయి. అందుకే నీ దగ్గర నుంచి వచ్చేసాను.
విలేశా?
వచ్చేసా.
విలే
మీరేమనుకున్నా పర్వాలేదు, నాకు అనవసరం.
చిచి, నీతో మాట్లాడటం మాకనవసరం.
ఇదంతా కాదు, జర్నలిస్ట్ని వదులుతావా లేదా?
థ్రెట్టా?
అదేం కాదు, రిక్వెస్ట్గా తీసుకో. ఇది చాలా సీరియస్ మ్యాటర్.
అహంకారానికి తావివ్వకూడదు కాబట్టి మీరు చేసిన రిక్వెస్ట్ని కన్సిడర్ చేస్తాను. నాకు రెండు రోజులు గడువు ఇవ్వండి, ఆలోచించి చెప్తాను. లాల్ సలాం. లాల్ సలాం. హరి, నేను ఈ గడువు తీసుకుంది నీకోసం. ఒక లీడర్గా నీ అభిప్రాయానికి విలువ ఇవ్వాలి కాబట్టి.
ఇలాంటి విషయాల్లో తొందరపడి లాభం లేదు. నేను కూడా మన వాళ్ళతో జరిగిన విషయం చెప్పి చర్చించాలి.
అవునవును, అదే మంచిది.
ఇప్పుడేం చేద్దాం?
ఆలోచిస్తా అన్నాడు కదా, చూద్దాం.
వీడు మూర్ఖుడు, జర్నలిస్ట్ను వదలడు. టైం కోసం మనతో గేమ్ ఆడుతున్నాడు.
మరేం చేద్దాం?
పాము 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 పాము!
ఏమైంది?
నీళ్ళు కావాలా?
వీడు నన్ను చంపాలని చూశాడు.
ఏంటి?
వీడు నన్ను చంపాలని చూశాడు. చంపడానికి నా మీద పామేశాడు.
ఏ ఏం పగల మాటలు మాట్లాడుతున్నావు? నేను బాంబే చంపాలనుకున్నాను.
మరైతే బయట నుంచి ఎందుకు వస్తున్నావు?
ఒంటెలు ఏంటి?
లేదు,
నాగనా, నువ్వేమైనా చూసావా?
అసలు ఏమైందన్నా?
ఏయ్, ఏంట్రా డ్రామా? వాడిని చంపాలనుకుంటాడు నిన్ను.
అదే కదా నా నేను అంటున్నా. నేనెందుకు చంపాలని చూస్తా, నాకేం పని?
నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావు. నువ్వు నన్ను చంపాలనుకుంటున్నావు.
నిన్నెలాగో చంపాలనుకుంటున్నావు, అందులో కొత్త విషయం ఏముంది?
అదే, నన్ను చంపడానికి నీకేదో అడ్డంకి వచ్చినట్టుంది. ఇందాక దళం మీటింగ్కి వెళ్ళావు. వాళ్ళు నన్ను వదిలేమని బలంగా చెప్పినట్టున్నారు. కానీ నీ పంతం గెలవాలి. అందుకు నేను ఎలాగైనా చావాలి, ఎలాగైనా చావాలి.
అరే బేవకూఫ్, అన్నకు పంతం ఏంట్రా? నిన్ను చంపాలన్న నిర్ణయంలో ఏ మార్పు లేదు. కాకపోతే హరణ సమ్మతం కోసం ఆగాడంతే.
అయితే నిన్ను నమ్మించడానికే గేమ్ ఆడుతున్నాడు.
ఇదిగో అయ్యా, హరన్న గోగన్న ఒకే మాట మీద ఉంటారు. వాళ్ళిద్దరి మధ్యన చిచ్చు పెట్టమాక.
ఏంట్రా లాజిక్ లేకుండా మాట్లాడుతున్నావు? మా అన్న పామును పట్టి తెచ్చి నీ మీద వేసిండంటావా? అరన్నా, సందు దొరికితే సింపతి కోసం ట్రై చేస్తుండా నాయుడు. ఈడి మాటలు నమ్మొద్దే.
ఇంక ఈ డ్రామా లాపండి. పొద్దున్నే బయలుదేరాలి, అందరూ వెళ్ళి పడుకోండి.
అనుకో అన్న.
పడుకో.
రెండు ఏకే ఫార్టీ సెవెన్లు, ఓ త్రీ not three rifle, ఓ సంచి బుల్లెట్లు పట్టుకపోయినా.
అన్నాడు దొంగడే, వాడు మారలేదు. పాప మా పిల్లను కూడా తెగిడిపించేవాడు.
దొంగ దొంగే, బుద్ధి ఎట్లా మారుతుంది? ముందు వాణ్ణి నువ్వు చేర్చుకోవడమే తప్పు.
మనిషి మారతాడనుకున్నాను, చెత్త నా కొడుకు నా నమ్మకాన్ని మట్టిపాలు చేశాడు.
వాడు వెళ్ళడం ఆశ్చర్యంగా లేదు, ఈరోజు వెళ్ళడమే ఆశ్చర్యంగా ఉంది. ఆ దొంగ నా కొడుకు వెళ్ళి చాలాసేపు అయింది. ఆడే పోలీసు వాళ్ళకు దొరక్కముందే మన ఇక్కడికి వెళ్ళడం మంచిది. పదండి.